హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చింది. తాడిగడప వంద అడుగుల రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ flat. ఇది దీనికి ఎంట్రన్స్లో arch, security, watchman, generator, play ground, park, చుట్టూ కాంపౌండ్ వాలు, వాకింగ్ ట్రాక్స్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్. దీని టోటల్ ఎస్ఎఫ్టీ వెయ్యి యాభై, ప్లింత్ ఏరియా ఎనిమిది వందలు, నలభై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సుమారుగా నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇందులో మనకి ఇరవై ఫ్లాట్స్ సేల్కున్నాయండి. ఇవన్నీ కూడా ఫ్లాట్స్ ఇప్పుడు డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. ఒక్కొక్క ఫ్లాటు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫ్లాట్ రెంట్కి ఇచ్చుకుంటే పదహారు వేలు రెంట్ వస్తుంది నెలకి. ఇందులో మనకి అన్ని ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైతే విజయవాడ బందర్ రోడ్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఇరవై ప్రాపర్టీల్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.